డీటెయిల్స్ చూస్తే అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దు సమీపంలో పాకిస్తాన్ సంబంధిత గూఢాచారి నెట్వర్క్ వెలుగులోకి వచ్చింది. ఇందులో పాకిస్తాన్ మద్దతు గల గూఢాచారి నెట్వర్క్తో సంబంధం ఉన్నటువంటి నలుగురిని పోలీసులు ఈటానగర్లో అరెస్ట్ చేశారు. సైనిక రహస్య సమాచారాన్ని టెలిగ్రామ్ ద్వారా పంచుకుంటున్నారని భద్రతా దళాలు గుర్తించాయి. ఈ ఘటనలో పాల్గొన్నటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, జాతీయ భద్రతా విషయంలో రాజీ పడబోమని అరుణాచల్ ప్రదేశ్ హోంమంత్రి మామా నథుంగ్ అన్నారు. ఇక ఇదే విషయంపై మన డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, అరుణాచల్ ప్రదేశ్లో పాకిస్తాన్ సంబంధించినటువంటి గూఢాచారి నెట్వర్క్ ఉన్నట్లు సమాచారం వస్తోంది. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి? కొంతమందిని అరెస్ట్ చేసినట్టు కూడా చెప్తున్నారు ఈటానగర్లో.
చందు, దాదాపు ప్రస్తుతం మనకు ఈశాన్య రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితులు అనుకోవచ్చు. మరొకసారి నిన్న ఏదైతే నలుగురు దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు ఏకంగా అరుణాచల్ ప్రదేశ్ హోంమంత్రి మామా నాథుంగానే కీలకంగా ప్రకటించారు. అయితే దీనికి సంబంధించినటువంటిది పూర్తిగా కూడా ఏదైతే భారత ఏజెన్సీ కూడా అంటే అటు చైనా పరంగా అనుకోవచ్చు, పాకిస్తాన్ ఏదైతే సరిహద్దు రేఖ వెంబడి కూడా పూరా నిఘా నీడలో ఉంది అన్నటువంటిది కీలక వ్యాఖ్యలు చేశారు. దాదాపు మనకు ఇది ఒక జాతీయ భద్రతా హెచ్చరికగా కూడా భద్రతా వ్యవస్థకు సంబంధించినటువంటి అధికారులు ప్రకటించడం అన్నది ఎంత కీలకమైనటువంటి చాలా పెద్ద నెట్వర్క్ అన్నది మాత్రం బట్టబయలు అవుతున్నటువంటిది. ఒకవైపు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి అల్లర్లు అనుకోవచ్చు, ఇటు మనకు అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, తర్వాత మనకు పాకిస్తాన్ కి సంబంధించినటువంటి అనేక కొంత లింకులు ఉన్నట్లు కూడా దాదాపు 10 రోజుల నుంచి కూడా కొంతమందిని అరెస్ట్ చేశారు. దాదాపు మనకు జమ్మూ కాశ్మీర్ లోకి సంబంధించినటువంటిది కుప్వారా, ఇది 11వ తేదీన దాదాపు అక్కడ మనకు నజీం, తర్వాత మరొకరు అహ్మద్ అన్నటువంటి ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్లతో సమాచారం తీసుకున్న తర్వాత ఏదైతే ఆ రోజు ఒక ఇద్దరిని, తర్వాత మరొక ఇద్దరిని 13వ తేదీన చాలా కీలకంగా రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ని అరెస్ట్ చేయడము అన్నది ఇక్కడ చాలా కీలకము. అయితే ఇప్పటి వరకు కూడా నలుగురిని అరెస్ట్ చేశారు. అయితే నలుగురిని అరెస్ట్ చేసిన తర్వాత ఏదైతే అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ముఖ్యంగా అంటే ఇది అంటే ఇటు చైనా కానీ ఇటు చైనా తర్వాత అరుణాచల్ ప్రదేశ్ కి సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి సైనిక పరమైనటువంటిది. ఒకవైపు మనకు అరుణాచల్ ప్రదేశ్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే చైనా బార్డర్ లో ఉన్నటువంటిది కొంత ప్రాంతాల్లో చైనా కదలికలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు భద్రతా వ్యవస్థకు సమాచారం ఇవ్వడం కూడా జరిగింది. మరొక వైపు ఏదైతే కుప్వారా ప్రాంతంలో ఎవరినైతే అరెస్ట్ చేశారో వారు దాదాపు అరుణాచల్ ప్రదేశ్, ఇక్కడ అస్సాం అంటే మనకు ఈ ప్రాంతాల్లో అంటే ఒక దుప్పట్లు శాలువాలు అమ్మడం నెపంతో ఇక్కడికి వచ్చారు. అక్కడ ఉండేటటువంటి వాళ్ళతోటి ఏదైతే అంటే కొంత సమాచారాన్ని ఇవ్వాలి అంటూ కూడా అక్కడ ఉండేటటువంటి ప్రత్యేకంగా ముస్లింలకు సంబంధించినటువంటి కొంత కీలకమైనటువంటి వ్యక్తులతోటి వారితో సమాచారాన్ని తీసుకొని అటు పాకిస్తాన్కి కొంత సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఎస్
కళ, అంటే మనం చూసుకుంటే కనుక ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎవరైతే ఉగ్రవాదుల యొక్క స్థావరాలని టార్గెట్ చేసిందో ఇండియన్ ఆర్మీ, దాని తర్వాత సిచ్యువేషన్స్ చూసుకున్నా కూడా వాళ్ళు వార్న్ చేసినటువంటి పరిస్థితి, ఢిల్లీ ఇన్సిడెంట్స్ కావచ్చు, తర్వాత తెలుగు రాష్ట్రాల్లో దొరుకుతున్నటువంటి గూఢాచారి వ్యవస్థకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్, అంటే చాపు కింద నీరులా కూడా వీళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇంకా స్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం ఉందా?
యా, ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో అల్లర్లకు అంటే చాలా కీలకంగా కూడా దీనికి చాప కింద నీరులా ఎవరైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇక్కడ ఐఎస్ఐకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు అక్కడికి చొరబడి ఈ అల్లర్లకు అంటే ప్రధాన కారణంగా కూడా కొంత సమాచారం కూడా బయటకు వస్తున్నటువంటిది. మరొక వైపు ఇక్కడ మనకు అస్సాం తర్వాత అరుణాచల్ ప్రదేశ్ ఈ ప్రాంతాల్లో దాదాపు నలుగురు పట్టుబడ్డము. అంతేకాకుండా ఇక్కడ మనకు డిసెంబర్ 13వ తేదీన ఒక విస్తుపోయే నిజము, ఇక్కడ ఆర్మీ ఆఫీసర్ కి సంబంధించిన రిటైర్డ్ ఇతడు దాదాపు తేజ్బూర్ అన్నటువంటి ఏదైతే సింగ్ ఇతడు అరెస్ట్ అంటే ఇతడు కూడా ఏదైతే రిటైర్డ్ అయ్యాక కూడా గూఢాచారం స్పైగా కూడా పాకిస్తాన్ కి కూడా స్పైగా వర్క్ చేశాడు అన్నటువంటిది కొంత సమాచారం ఇవ్వడంతో కూడా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు మనకు ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే సరిహద్దు వెంబడ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో మాత్రము ఇటు చైనా అనుకోవచ్చు, పాకిస్తాన్ అనుకోవచ్చు, ఈ ప్రాంతాలంతా కూడా నిఘా నీడలో ఉంది. ఖచ్చితంగా ఆ ప్రతి కదలికను కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాము అంటూ కూడా అక్కడ ఉండేటటువంటిది దాదాపు అంటే మనకు ఇక్కడ జమ్మూ కాశ్మీర్ నుంచి అనుకోవచ్చు, ఇటు అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ దాదాపు 1.2 అంటే 1 లక్ష పైగా కూడా సైనికులు కూడా మోహరించి ఉన్నారు. అంటే ప్రతిదీ కూడా అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో ప్రతి కదలికని కూడా నేను కొంత అక్కడ అరుణాచల్ ప్రదేశ్ కి సంబంధించినటువంటి వాళ్ళతో మాట్లాడినప్పుడు బట్ ఇక్కడ నిఘా నీడ పెరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ లో దాదాపు ఒక 10 రోజుల నుంచి కూడా ఎవరైతే అనుమానాస్పదంగా ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళని కొంతమంది పట్టుబడ్డారు. వీరికి స్పైగా కూడా ఎవరైతే అక్కడ పాకిస్తాన్ కి సంబంధించినటువంటి హ్యాండిల్ తో కూడా ఎస్
కళ అంటే భారీగా కూడా ఈ ఏవైతే ఆయుధాలని సమకూరుస్తున్నట్లు, వాటిని కొనుగోలు చేస్తున్నట్లు కూడా మనకి ఇన్ఫర్మేషన్ అందుతోంది. సో ఈ నేపథ్యంలో అరుణాచల్ ప్రదేశ్ హోంమంత్రిత్వ శాఖ జాతీయ భద్రత విషయంలో ఎలాంటి రాజీ పడే అవకాశం లేదని చెప్తోంది. సో ఈ భారత భూభాగం చుట్టుపక్కల ఎటు చూసినా కూడా ఉగ్రవాద కదలికలు మనకు కనిపిస్తున్న నేపథ్యంలో భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది? ప్రస్తుతం అరుణాచల్ ప్రదేశ్లో హోంమంత్రిత్వ శాఖ ఎలాంటి భద్రతా చర్యలు చేపడుతోంది?
యా ఖచ్చితంగా ఏదైతే మనకు అరుణాచల్ ప్రదేశ్ కి సంబంధించినటువంటిది ఈ ప్రాంతంలో దాదాపు చైనా కదలికలు ఏదైతే పెరిగాయి అన్నటువంటిది ఒకవైపు సమాచారం కూడా ఇస్తున్నారు. మరొక వైపు అయితే ఇక్కడ కొంత అంటే సైనిక పరమైనటువంటిది ఏదైనా జాతీయ భద్రతా ముప్పుకి ఏదైనా వాటిల్లేటటువంటి సంఘటనలు జరిగినా ఖచ్చితంగా కఠినమైన శిక్ష ఉంటుందంటూ కూడా ఏకంగా కేంద్ర ఇక్కడ మనకు అస్సాం హోంమంత్రి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరికొంతవైపు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఇక్కడ 36 హార్జ్ ఎయిర్ క్రాఫ్ట్ షెల్టర్స్ కి సంబంధించినటువంటిది కూడా ఇక్కడ జెట్లను కూడా మోహరించారు. దాదాపు 40 కిలోమీటర్స్ మేర దాదాపు ఇక్కడ మనకు ఇక్కడ టెట్ సైటెడ్ జెట్లను కూడా మోహరించారు. ఇక్కడ ఈ ప్రాంతాలంతా కూడా దాదాపు 1 లక్షకు పైగా సైనికులు మోహరించినటువంటిది. ప్రతి కదలికని కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాము. కానీ కొంతమంది కీలక వ్యక్తులు ఇక్కడ మన కుప్వారా ఈ ప్రాంతాల్లో అరెస్టు చేయడము, వాళ్ళ నుంచి దాదాపు మనకు జమ్మూ కాశ్మీర్ అనుకోవచ్చు, అరుణాచల్ ప్రదేశ్ అనుకోవచ్చు, ఈటానగర్లో ఎవరైతే నలుగురిని అరెస్ట్ చేశారో అస్సాం ఈ ప్రాంతాల్లో మనకు కనెక్టివిటీ ఉంది. చాలా పెద్ద నెట్వర్క్ తోటి ఇక్కడ మనకు పాకిస్తాన్ హ్యాండర్లకు ఎవరికైతే అక్కడికి కీలకమైనటువంటి మన భద్రతకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందిస్తున్నారు అన్నటువంటిది మొత్తము సమాచారాన్ని కూడా వాళ్ళని ఎవరినైతే అరెస్ట్ చేసిన తర్వాత కూడా కూపి లాగడం జరిగింది. వారితో సమాచారం కూడా తీసుకోవడం. అయితే ఈ సమాచారం అంతా కూడా మనకు ఎన్క్రిప్టెడ్ ఏదైతే మనకు టెలిగ్రామ్ ద్వారా వీరు సంభాషణ జరిగింది అన్నటువంటిది పూర్తిగా కూడా వాళ్ళు వెల్లడించడం జరిగింది. అయితే ఇక్కడ దాదాపు 10 రోజుల నుంచి జరుగుతున్నటువంటి కదలికలను ఎప్పటికప్పుడు కూడా మేము సమాచారాన్ని తీసుకుంటున్నాము. మా ఏదైతే సరిహద్దు రేఖ వెంబడి మాత్రము ఖచ్చితంగా బలగాల మోహరింపు ఉన్నది. ఖచ్చితంగా ఏ ఉపద్రవమైనా కానీ సిద్ధంగా ఎదుర్కోవడానికి ఉన్నాము అంటూ కూడా ఇటు అస్సాంకి సంబంధించినటువంటి అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించినటువంటి హోంమంత్రి ఏకంగా ప్రకటించడం అన్నది కూడా ఇది జాతీయ భద్రతకు ఒక హెచ్చరిక అంటూ కూడా కీలక ప్రకటన చేశారు.
Right Kala, thank you for the updates.